سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అజాన్ పలికే సమయంలో వజూ చేసుకునే పలకాల? ఇది ప్రశ్న. దీనికి జవాబు ధార్మిక పండితులు ఫతావా ఆలంగిరి, తర్వాత హిదాయా అనేటువంటి పుస్తకాల్లో ఏమి రాయడం జరిగింది అంటే, అజాన్ పలికేటప్పుడు వజూతో ఉండి పలకడం సున్నత్. అజాన్ ఇచ్చేటప్పుడు వజూ చేసుకొని అజాన్ ఇవ్వడం సున్నత్. కొద్దిమంది కావాలని వజూ చేసుకోకుండా బద్ధకంతో అజాన్ ఇవ్వడం గనుక తమ ఎల్లప్పుడూ అలవాటుగా పెట్టుకోవడం ఇది అల్లాకు ఇష్టము లేని పని. ఇది అల్లాకు ఇష్టము లేని పని. ఒకవేళ అనుకోని కారణముగా ఏదో బయటికి వెళ్ళొచ్చాం, అజాన్ టైం అయిపోయింది, అజాన్ తొందరగా పలకాలి, మార్గం లేదు, వజూ చేసుకునేంత దాకా టైం లేదు, అప్పుడు ఒకవేళ ఏదో ఒక్కసారి అజాన్ తొందరగా వెళ్ళి పలికితే అది తప్పు కాదు. కానీ కంటిన్యూగా వజూ లేకుండా అజాన్ ఇవ్వడం అనేది ఇది మక్రూ. ఇలాంటి పని చేయడం అల్లాకి ఇష్టం లేదు. ఇది ఈ మాట ఫతావా ఆలంగిరిలో ఉంది, అలాగే ఫతావా షామీలో ఉంది, అలాగే హిదాయా అనేటువంటి ధార్మిక గ్రంథాలలో దీనికి జవాబు ఉంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.